హాయ్ హాయ్ అండి, welcome to Rajisworld. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి వీడియో వచ్చేసి మా మామయ్య గారి తిథి అండి.
దక్షిణం దత్వా భవద్భిః తరువాత కూర్చుకొని కూర్చున్న కష్టానికి సంపూర్ణ చేసుకుని సభ్యం ఆ మూడు చోట్ల పాకి నమస్కారం చేసుకుని అపహత అసుర రక్ష పిశాచ ఏ క్షమింది ఆ మొత్తం పైకి పైకి ఎత్తేసానాక అపహత మొత్తం పైకి మొత్తం
ఒక్కొక్కళ్ళైతే తద్దినం అంటారు, తిథి అంటారు. ఈ మామయ్య గారి, మా మామయ్య గారి తిథి ఎందుకు నేను ఇది పెడుతున్నాను అంటే, మనం ఎంత ఎత్తు ఎదిగినా, ఎంత బిజీగా ఉన్నా, ఎన్ని షెడ్యూల్స్లో ఉన్నా కానీ మన మూలాలు
తెచ్చుకో, ఒక ఐదో ఆరో తెచ్చుకో, మళ్ళీ ఆయన ఆనందం
బాగాలేదు మళ్ళీ.
మనం మర్చిపోకూడదండి. ఆ మూలాలు మర్చిపోకుండా మేమే కాదు, మన తెలుగువారు ఎవ్వరు మర్చిపోరు.
చుక్కలు చుక్కలు నీళ్ళు పైసలు దాన్ని పెట్టు.
ఇదిగోండి, ఇవాళ వచ్చేసి ఈ పంతులు గారిని పిలిపించి ఇలా చేశారు. ఇంకా దీంట్లో స్పెషల్ ఏంటి అంటే, మాకైతే మా అత్తయ్య వాళ్ళ సాంప్రదాయం ప్రకారం, మా అమ్మ వాళ్ళ ఇంటికైతే మా అమ్మ వాళ్ళ ఇంటి ఆచారం ప్రకారం బియ్యం పిండితో పిండ ప్రదానం చేస్తారు.
పైన కూడా కొద్దిగా పెట్టాలి కదా, అన్నం ఉంచుకోవచ్చు కదా.
మా అత్తయ్య వాళ్ళ ఈ ఆచారం ప్రకారం అన్నము పప్పు కలిపి పిండ ప్రదానం చేస్తారు కదా.
కంగారు పడబాక. మీకోసమే
కానీ
మన దైవం ఆశీర్వాదంతో పాటు మన పెద్దల ఆశీర్వాదం ఉంటే మనం ఎంత ఎత్తుకైనా ఎదగచ్చండి.
అయ్యగారి కోసం మేము మీకు
నిన్ను కూడా తీయాలా?
మన పెద్దల ఆశీర్వాదము అని ఎందుకన్నాను అని అంటే, వాళ్ళ మనకి మన
ఆయన కూర్చుంటే నీకు అర్థం కాదు, నువ్వైతే లేచిపోతావు. ఆయన చేయిస్తున్నాడు నీకు.
ధ్యాయామి
వంశానికి మూలం వాళ్ళు. పెద్దలు మనకి నేర్పించి చేసి మనకు ఆచారాలు విలువలు అన్నీ
ధ్యాయామి ధ్యానం సమర్పయామి. యజ్ఞోపీతాంబరములు యజ్ఞోపీతాంబరం సాక్షితాంగోప్యం యంత్రద్వారా దురాదర్శామిత్యనుష్ఠాంగిని సర్వభూతానాం తామిహోపక్వే శ్రీగంధాన్ ధారయామి.
నేర్పించింది వాళ్ళే. వాళ్ళని మనము చూస్తూ పెరిగి చేశాం కాబట్టి వాళ్ళు ప్రతిరోజు గుర్తుంటారండి.
మూడు చోట్ల పైన శ్రీగంధాన్ ధారయామాయ పూర్వారోహంస్పునీహదాశ్చ పుండరీకాంతభద్రస్య గృహాయిమి నందశ్చ వరణంకరణార్థ హరిద్రా కుంకుమ విలేపం సమర్పయామి.
మళ్ళీ మన మూలాలను మర్చిపోవద్దు అంటే వాళ్ళకంటూ ఒక రోజు మనం కేటాయించాలి అనే ఉద్దేశంతో వాళ్ళ చనిపోయిన రోజు, వాళ్ళు ఏ రోజు చనిపోయారో ఆ రోజు వాళ్ళకి ఈ తిథి పెట్టాలి అని పెద్దలు అందరు చెప్పారు.
పూర్వారోహంస్పునీః అదాశ్చ పుండరీకాంతభద్రస్య గృహాయిమి నందశ్చ వరణంకరణార్థ హరిద్రా కుంకుమ విలేపం సమర్పయామి.
ఇదైతే నాకు తెలిసిన విషయం అండి. ఇలా పంతులు గారు వచ్చి ఇలా చేశారు. ఇదిగోండి ఇలా.
మధ్యమిదం పాదేన సకలేన రక్ష రక్షాం ధారయామి.
ఇంకా తర్వాత అయితే పంతులు గారికి 5 ఇస్తరాకులతో పెట్టారు. దీంట్లో పప్పు అన్నీ, ఇంకా కూరగాయలు, పప్పులు, ఇంకేదైతే అది.
పెట్టుకో తల్లి, ఇప్పుడు పెట్టుకోవాలి నువ్వు నువ్వు
ఇంకా అవి అక్కడ దాకా రాలేదు.
చూస్తారే పెట్టు
ఇప్పుడు మా అత్తయ్య గారు అందరం మేమైతే దండం పెట్టుకొని చేసుకున్నాము.
మీకోసం ఆగాము.
ఇదిగోండి ఇలా అన్నమాట. కూరగాయలు, ఆకుకూరలు, బెల్లం, ఉప్పు, చింతపండు, కందిపప్పు, మినపప్పు, ఇలా 5 రకాలు పోసుకున్న వేసిన తర్వాత ఇదిగోండి మా అత్తయ్య గారు కూడా మళ్ళీ పిండాలకి దండం పెట్టుకొని చేస్తుందన్నమాట.
ఒక చుక్క నీళ్ళు కూర్చోద్దాం.
ఇదిగోండి మా మామయ్య గారిది ఎప్పుడు తిది ఎప్పుడు అంటే జనవరిలో పౌర్ణమి తర్వాత వచ్చే చవితి రోజు. ఆ చవితి రోజే చేసుకుంటాము మాకు. ఇంకా తర్వాత వచ్చేసి మా మామయ్యకి బాగా ఇష్టమైన బజ్జీ. ఆయనకి స్వీట్ చాలా తక్కువ ఇష్టం అండి, హాట్ చాలా ఇష్టం. అందుకని బజ్జీ, నిమ్మకాయ పులిహోర అండ్ గారెలు అయితే చాలా ఇష్టం అన్నమాట.
చెప్పు, మా వదిన గారెలు చేస్తుందంట.
ఇంకా గారెలు అండ్ కూరలు కూడా, పప్పు కూర చాలా తక్కువగా, అండ్ ఈ టమాటా పచ్చడి చేస్తాం.
తీసుకో.
ఈ టమాటా పచ్చిమిరపకాయ పచ్చడి చాలా ఇష్టము. అంతే అండి. ఈ వీడియోలో నేను ఏదైనా తప్పుగా చెప్పుంటే నాకు ఇది కాదు ఇదని చెప్పండి, నాకు దాంట్లో ఇబ్బంది ఏం లేదు. Bye bye.